గరివిడి మండలం, విజయనగరం జిల్లా గరివిడి మండలం, ఈ కోనూరు గ్రామం. అప్పా విజయనగరం జిల్లా గరివిడి మండలం ఈ కోనూరు గ్రామం రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం నాలుగో నెల పద్నాలుగో తారీఖు అమ్మ సోమవారము గావు దుఃఖ ఓరు గంగమ్మ నా ఎనవమ్మ నీ పండుగ. ఓ దేవి అమ్మ మా ముంత పూజలే గంగర్రా మాయమ్మో ఓల సంపద వెలుగొండే గంగా మా గంగా నా సగేతనము కొండర్రా మా చెల్లినా అమ్మ యాపరేసినాది మీ అత్త పెద్దమ్మ. అవునమ్మా ఓలి పాపనోలి బంతమ్మా చెల్లులా చెల్లులు ఎలమోలి ఎంకమ్మ ఇద్దరు ముగ్గురు సమంగా ఒరే. ధనమ ధనమల పూట ధనమ నీ పూట నెల చూసి పుట్టెట్టి నీ తోరు ముత్తమ్మ గుడి మీద పూర్వగుండ గుమ్ముడోలు గురమ్మ నా బాప నోలే పంతమ్మ. చూడు అమ్మ సోపే శృంగారమా పలుకే బంగారు నువ్వు కళ్ళు దెబ్బకే గంగా నువ్వు కళ్ళు దెబ్బకే గంగమ్మ మా కైలావులు బెదిరితాయమ్మా గంగా నువ్వు గుడ్డలు దెబ్బకే గంగమ్మ మా గుర్రాలు బెదిరితాయి. నువ్వు చెల్లిపోతులు తీసినావమ్మా గంగ నువ్వు జడపాలి లేచినావమ్మో నువ్వు నాగుపాములు తీసినావమ్మా గంగ నువ్వు నాగరాలు ధరించినావమ్మా
పొందూరు అలబాను సూర్యనారాయణ, అలమండ సూర్యనారాయణ పొందూరు.
నువ్వు బెదర పాములు తీసినావమ్మా గంగ నువ్వు పయ్యాడు లేసినావమ్మా నువ్వు నాగుపాములు తీసినావమ్మా నాగరాలు వేసావు గంగా భవాని నువ్వు రాజ్యానికి విలువైనా రైకి తొడిగినావు.
ఓ దుఃఖాలు గంగమ్మ, నువ్వు దేశానికి లోయినా గంగ, నువ్వు చీర ఒకటి కట్టినాయే. అమ్మ పెదిరాజు కోడలమా గంగ, పెదిరాజు కొడుక్కి నువ్వు ముద్దులా భార్య.
ఇంకే
అమ్మ సంపదే వెలుగొండ ఇది సగియాదనుకుండరా నారాయణ.
ఒక్క పక్కనే అటు వెళ్ళరా.
అమ్మ ఏరు వేయల మంచా ఇది దారవే దనుకుండు నీ గంగ.
పొందూరు అలబోని సూర్యనారాయణ పొందూరు.
మీ కన్నూరు ఉన్నాయి, ఆవులు ఉన్నాయి, గోవులు ఉన్నాయి, సొంతము ఉన్నారు కానీ పిల్లలు నేరు. పిల్లలు నేను వాళ్ళకి తెలుస్తుంది బాధ. ఓరి నాయన నేనేమి చేదురు గంగా.
ఇంటి పేరా దుక్క తవిటినాయుడు.
ఓ
ఈ ఊరే
దేవి చూడమ్మా, నా గతి మీద గంగరా ఎలాగున్నది. ఎవరు ఎవరు
దుక్క తవిటినాయుడు.
దుఃఖ తవిటినాడు ఈ ఊరే.
అయ్యా
కోరాడు రమేష్, కోరాడు రమేష్, కోరాడు రమేష్.
ఈ కోనూరు గ్రామ కాపరస్తులు కోరాడవరు సద్ది ఈ ఊరేనా? మా వాళ్ళు ఉన్నారు ఇక్కడ.
ఉన్నారు మీ వాళ్ళు అని ఒక్కడకూడదు.
అయ్యా కోరాడు రమేష్ గారే మా వలపల మాత్రం నైనా ఊరుకో కోరాడు ఉంటే కానీ వర్షం పడుతుంది, గుర్తుపెట్టుకోండి.
రోజు వాన.
మరి కోరాడి రమేష్ గారే సభలో వంద వరాలు చదివించినారు.
రమేష్ మరొకటి దుక్క దుక్క తవిటినాయుడు, ఇంకోటి దుక్క తవిటినాయుడు ఈ ఊరే.
మరి కోనూరు గ్రామ కాపరస్తులు దుక్క తవిటినాయుడు యాదవ్ సభలో వంద వరాలు చదివించినారు.
నువ్వు దాన్ని అందుకరా.
ధనదాన సంపదల దానరాజులు కలిగే మేలైన బంగారు మేడలుండాలి, కొడుకులు కోడల కోడి సంపద కలిగే పావు పొలాలతో ఉండాలి, మేడ మీద మేడ కట్టాలి, నాయన కార్లు కొనాల, అలా కొడుకులు మనవలు ఇంజనీర్లు అవ్వాలర్రా. అగటో ఓ చెల్లా చెల్లి అమ్మ నాకు ఏడుపు తప్పలేదే మాయమ్మ. దేవోలమ్మ గోస పెడుతున్నా అమ్మ ఎవలో దాన్నే ఏడు పాగలేదర్రా. నా అన్నాలు ఏడుతులేను మాయకాయి మీ అమ్మ ఇవ్వకపోతే నువ్వేడితే పిల్లలాగంతామన్నారు. అవునమ్మా బ్రహ్మదేవుని ఇవ్వాల. ఆ చక్రం తిప్పినోడు పైన ఉన్నాడు.
అవును, ఎందుకమ్మా?
ఆయన ఉంది ఎందుకమ్మా అడుగుతావు? అన్నమున్నది, తిన్నాకున్నది, సొంతమున్నారు, ఆవులున్నాయి, గోవులున్నాయి, మోసినంత బంగారం ఉంది, బలుతోని పెరిగినాయి, మీ సంసారం తరగదు. ఆ పాడు దానికి ఎందుకమ్మా ఈవేళ ఇంటిలా రేపు మంటిలా ఎవలు ఎన్నాళ్ళు బతికెత్తామమ్మా అని అంటున్నారు. కానీ ఎన్నేదు ఓలి చెల్లిలా అమ్మ కాకయ్య కడల బతికిన బదులు లేని నవసై ఆరు మాసాలు బతుకుతానన్నది.
అమ్మ నా బాధ మీకేడు తెలిసే చెల్లెలాలి. పిల్లలు లేని తెలుస్తుంది బాధ, నా మోసిన వాళ్ళకి తెలుస్తుంది నా బరువు సంగతే చెల్లెలా. నా ఆయన మంద కోనారు, నా పెద్ద కోనారు, పెద్దింటి గొల్లోడు, నా తొలిసూరు కొడుకు, నా యావల వలరాజుకో పెద్దరాజా, నా ఆరు అడుగుల మనిషరా ఆజాన బాబుడు నా భర్త, నా తొలింటి గొల్లోడరు చెల్లా. నా కుడి చైన కర్రా, అమ్మ ఎడగ చైన గిడిగర్రా, అమ్మ కోర కోర మేసాలే, అమ్మ క్వాంగ బాలరాజర్రా నారాయణ, ఊరి మట్టగోలుడర్రా, నా మదన గోపాలుడర్రా వేళ అక్కడే అమ్మ యాడి తప్పనోడర్రా, నా యాదవా గొల రాజా పెద్దరాజు, అమ్మ బిరుదులు గలవోడర్రా, నా బిగవైన గొల రాజా గంగా, అమ్మ సోడవే గంగమ్మాని నీకు మోచాన కట్టినవే దేవి, మా యాదవుల పండుగ మాని అనుకూలంగా ఉన్నది. అమ్మ చూడవే నీ జాతర ఎలాగున్నది. ఓ గంగా అమ్మ వల్లమ్మ కోడల్నా, అమ్మ ఒనిదిలే ఐదుగురే దేవి, అమ్మ సిరిదేవి కోడల్నా, అమ్మ చేతులే ఏడుగురే దేవి, అమ్మ చేతులేసిన ముగ్గులాని, అమ్మ శంకు చక్కరాలా కూడా, అమ్మ బావలేసిన ముగ్గులా, అమ్మ బండి చక్కరాలమ్మ గంగ.
ఒరే తల్లి చేస్తారా?
ఓ మగవా అమ్మ వరిపిండి ముగ్గుల రాని నా ఒన్ని కొన్నాయే గంగా వేళ. ఓలారు నచ్చలాదవలేని అమ్మ కోటి కొల్ల మందాని రాజులు చూడు. అమ్మ ఎల్ల నేరలు కొట్టినారా అని పెళ్లి పందిరి వేసినారమ్మా గంగ. ఓల సింగారమైన పందిరేని చుట్టాల బంధువులు ఓల చూడవే కన్నురా నీ ముద్ద మొగము చూడటానికి అమ్మాని అమ్మ మునులు అందరూ వచ్చినారే గంగా ఈవేళ చూడు. నా కోనూరు గ్రామంలోనా నా దుఃఖవారు కొలిసిన గంగా నువ్వు అమ్మని చక్కదనమ చూడటానికి అమ్మా అమ్మ సచ్చిమామలు వచ్చినారమ్మా దేవి. ఓ కేపు కేపుల దండమ్మా అక్కడ తమ్ముడు వాళ్ళు సోపులకి వచ్చినారే గంగా.
ఓల సిరిమాన పండుగలమ్మాని ఓల సిరిదేవిని అంటారా ఈవేళ. అమ్మో నా పాల సంద్రాల మీద రాయి నా పాడుపు లేసిన గంగ రాయివిడి చూడు. అమ్మ దేశాన కందగోడేని నీ బావ కాటమ రాజా గంగ. అమ్మ రాజేత రాజా రాయి రాజు గల రాజు ఓలాడి తప్ప నోలే యాదవ గల రాజు పలికి పొంకనోడు పట్టాభిరాజు పునమాగ చంద్రుండ పూనాయికొండ కైలాక చంద్రుండ ధర్మపుణ్ణుండ కార్తీక చంద్రుడు కాటమరాజు కొలపల పుట్టు మచ్చ కొలరాజు మెచ్చ దాపల పుట్టు మచ్చ ధనరాజుల మెచ్చ మా అన్న కాటమరాజు గంగా. అయ్యా గట్టి కదరా ఓయ్ దాసులు, ఈ కీర్తి ఎవరిదంటే కాకిపాలెం గ్రామ వాస్తవ్యులు నాయనా. కాకిపాలెము ఏలుపురాయ. నాకు పెళ్ళవక ముని పెళ్లి పాడాను అక్కడ. అప్పుడు నాకు ఎన్ని పద్నాలుగు పదిహేను సంవత్సరాల వయసు నాయనా. ఏలుపురాయ కాకిపాలెం కాకిపాలెం గ్రామ కాపరిస్తులు పెళ్ళి అవ్వకంటే ఎలా పడతారు?
పెళ్ళి అవ్వకపోతే నీ ఎలా పడతాను?
మరే మన్యాల సర్ది మన్యాల ఉత్తర గారే మన్యాల ఉత్తర గారే సభలో వంద వరాల చదివించినారు. శుభో జయమి కలిగి బొల్లా వంత భోగమ కలిగి ఏలు ఓరందు ఎచ్చరికుండాల సల్లా ఓరందు సంపదుండాల అలాగ పాండవులంతా అమ్మ బలమగలగాల.
శశిరప్ప కుమ్మలి.
మరి కుమిలి గ్రామ కాపరస్తులు ఇడదాసుల సిరప్ప కుమిలి గట్టి గతరాల నైనా సభలో వంద వరాల చదివించినారు.
మీరు
దాసుల దేవన బ్రహ్మదేవన కలగాల బొల్ల వంత భోగముండాలా ఏలు ఓరంత ఎచ్చరకుండాల అలాగే పంచి పాండవులాడు కొడుకులు ఉండాల గంగు. నా పెదమాదేవి చూడరా కన్నూరు చెల్లిలా అమ్మ నా మాట చెప్పుతానా ఎంచర్రా నాకంటే చిన్నోలా ఓ చెల్లెలన్నది. ఓ ఓ ఏ ఆ దేవి
నువ్వేంట మాటలా?
నేనేమి చేదును బ్రహ్మ. అవునమ్మా చెల్లిలో చెల్లిలో ఒక మాట చెబుతాను నా మనివిలేనరా మీరా. ఆ గొచ్చిలో జనమునో రారా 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 గొచ్చిలో జమానము ఆ కొట్టుకురా నా మణిరాజులు చెల్లి కొమరమ్మ ఓ నా మరదల కొమరమ్మ ఉన్నదారు కొమరమ్మని పిలవన్నారు. అప్పట్లా అప్పటి
నెగమంట
ఓలవునమ్మా గంగోయి ఊళ్ళో డబ్బులు చదివించిన గంగులు గారి పోజారు తండ్రి ఈ కారిపేటనే నేను వచ్చాను. అయ్యా కారిపేటలో పది సంవత్సరాల కింద పాడిన పాట హిట్ అయింది దేశం మీద. అయ్యా కారిపేట గ్రామంలో పాడాను నాయనా. ఖాళీ పూట తీసుకెళ్లి పాడించుకున్నారు అక్కడ. అప్పుడు చిన్న బుల్లోడీడు చిన్నోడీడు నాయనా. మరి కారిపేట గ్రామ కాపరస్తులు ఎవళ్ళైనా
దొంగలు.
దుక్క గంగులు.
దుఃఖ గంగులు గారే సభలో వంద వరాలు చదివించినారు.
జై.
ఇచ్చి నాలుగు వందలు ఆరన్నదమ్ములో అలాగ రామనాసురులవ్వాలా నా యవనమ్మా దేవి నా రారా చెల్లెల్లా నా పన్నెండు మంది పన్నెండు మంది నంబేలు పిలిచింది. ఎప్పుడైతే పన్నెండు మంది నంబేలు పిలుస్తున్నది నాయనా.
ఇటువంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you thank you for watching.